సో ఈ ఛానల్లో కుకింగ్ ఛానల్లో ఈ వీడియో బాగా వైరల్ అవుతుంది, దాని ಬಗ್ಗೆ మనము వీడియో చేద్దాము, అలా వద్దు, ఓకేనా? సో ఒక ఫోర్ టాపిక్స్ పైన మీరు వీడియోస్ చేస్తున్నారనుకోండి, దానిపైన మీరు కంటిన్యూగా వీడియోస్ అనేది పోస్ట్ చేయాలి, అప్పుడే జనాలకి నచ్చుతుంది. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ కుకింగ్ వీడియో చేస్తున్నారనుకోండి, కుకింగ్ వీడియో అంటే సో కుకింగ్ ఛానల్ name పెట్టేసి సో మీరు డిఫరెంట్ డిఫరెంట్ content పెడితే ఎవరైనా చూస్తారా చెప్పండి? సో కుకింగ్ ఛానల్ name పెట్టేసి దాని తగ్గ వీడియోసే వెయ్యాలి. సో మీరు వేరే వేరే content పెడితే ఎవరు చూడరు, ఓకేనా? సో అందుకే మీరు ఛానల్ name ఏం తీసుకుంటారో ఆ ఛానల్ name తగ్గ వీడియోస్ అనేది పోస్ట్ చేయాలి, ఓకేనా? సో అది మనం వ్లాగ్ ఛానల్లో కూడా మిక్స్డ్ అంటే అన్ని రకాలుగాను మనం పెట్టాల్సిన అవసరం కూడా లేదు అందులో కూడా. Hi guys, welcome back to my channel. ఈరోజు మనము యూట్యూబ్లో ఛానల్ name ఒకటి పెట్టి సో ఛానల్ name తగ్గ వీడియోస్ అనేది పోస్ట్ చేయకపోతే మన ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనేసి మీకు కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కరు యూట్యూబర్స్ చెప్తూనే ఉంటారు కదా, సో ఛానల్ name ఒకటి పెట్టి వీడియోస్ ఒకటి పోస్ట్ చేయకూడదు, సో ఛానల్ name ఏది పెడితే దాని తగ్గ వీడియోస్ అనేది పోస్ట్ చేయాలి అనేసి. అవును, సో మనము ఛానల్ name ఒకటి ఏది పెడతామో దాని తగ్గ content అనేది చేయాలి. అంటే ఒక్కొక్క నేమ్ తగ్గ సో మనము content అనేది చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను బ్లాగ్ ఛానల్ చేస్తున్నాను. సో బ్లాగ్ ఛానల్లో నేను అన్నీ మిక్స్డ్ పెడతాను. సో బ్లాగ్ ఛానల్ అంటే అంతా మిక్స్డ్ కంటెంటే కదా. సో నేను మిక్స్డ్ ఒక ఫోర్ టాపిక్స్ అంటే సో దానిపైన మనము వీడియోస్ చేయాలి. ఒకరికి కుకింగ్ నచ్చుతుంది, ఒకరికి బ్లాగ్స్ నచ్చుతుంది, ఒకరికి youtube related content నచ్చుతుంది, ఒకరికి సో ట్రిప్ related content నచ్చుతుంది. సో నేను ఇలా ఒక ఫోర్ టాపిక్స్ నేను చేస్తున్నాను అనుకోండి, సో దానిపైన కంటిన్యూగా వీడియోస్ అనేది పోస్ట్ చేయాలి. మళ్ళీ మళ్ళీ సో ఆ కంటెంట్స్ మళ్ళీ మిక్స్డ్, సో ఆ ఆ ఛానల్లో ఆ వీడియోని ఎక్కువ చూస్తున్నారు, సో దాని ಬಗ್ಗೆ మనం వీడియోస్ చేస్తాము. సో ఈ ఛానల్లో కుకింగ్ ఛానల్లో ఈ వీడియో బాగా వైరల్ అవుతుంది, దాని ಬಗ್ಗೆ మనము వీడియో చేద్దాము, అలా వద్దు, ఓకేనా? సో ఒక ఫోర్ టాపిక్స్ పైన మీరు వీడియోస్ చేస్తున్నారనుకోండి, దానిపైన మీరు కంటిన్యూగా వీడియోస్ అనేది పోస్ట్ చేయాలి, అప్పుడే జనాలకి నచ్చుతుంది. సో youtube related content చూస్తారనుకోండి, సో దానిపైన వీడియోస్ చేస్తున్నారనుకోండి, దా ఆ వీడియోస్ అనేది వాళ్ళు చూస్తారు. కుకింగ్ వీడియోస్ చూసేవాళ్ళు కుకింగ్ వీడియోస్ చూస్తారు. సో ఇలా మీరు ఏ ఛానల్ name పెడితే సో ఆ ఛానల్ name తగ్గ కొన్ని టాపిక్స్ అనేది ఎంచుకొని దానిపైన చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కుకింగ్ వీడియో చేస్తున్నారనుకోండి, కుకింగ్ వీడియో అంటే సో కుకింగ్ ఛానల్ name పెట్టేసి సో మీరు డిఫరెంట్ డిఫరెంట్ content పెడితే ఎవరైనా చూస్తారా చెప్పండి? సో కుకింగ్ ఛానల్ name పెట్టేసి దాని తగ్గ వీడియోసే వెయ్యాలి. సో మీరు వేరే వేరే content పెడితే ఎవరు చూడరు, ఓకేనా? సో ఇప్పుడు కుకింగ్ ఛానల్ name పెట్టారనుకోండి, కుకింగ్ వీడియోస్ పోస్ట్ చేయాలి. ఇప్పుడు బ్లాగ్ ఛానల్ పెట్టారనుకోండి, సో దాంట్లో బ్లాగ్ ఛానల్ ఎలాగో అంతా మిక్స్ చేస్తుంటారు కాబట్టి బ్లాగ్ ఛానల్ పెడితే సో అలాగే మిక్స్డ్ అనేది content పెడుతూ ఉంటాము.
అందుకే మీరు ఏ ఛానల్ name పెడతారో ఆ ఛానల్ name తగ్గ వీడియోస్ అనేది పోస్ట్ చేయాలి. అంటే యూట్యూబ్‌లో మనము ఏ వీడియోస్ పోస్ట్ చేసినా మనకి పేమెంట్ అనేది సో జనాలు చూస్తేనే సో మనకి వచ్చేది. సో ప మనకి పేమెంట్ రావాలంటే జనాలు చూడాలి కదా! సో జనాలు చూడాలి అంటే సో మనము ఏ కంటెంట్ వాళ్ళకి నచ్చుతుందో సో దాని తగ్గ మనము నేమ్ పెడతాం. దాని తగ్గ సో వీడియోస్ కూడా పోస్ట్ చేయాలి. అప్పుడే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో ఓ ఈ ఛానల్‌లో ఈ కంటెంట్ ఉంటుంది. సో మనకి ఈ కంటెంట్ అంటే ఇష్టం కదా! సో మనము ఈ ఛానల్‌ని ఫాలో అవుదాం అనేసి ఇలా జనాలు ఆలోచిస్తారనమాట. అందుకే మీరు ఛానల్ name ఏం తీసుకుంటారో ఆ ఛానల్ name తగ్గ వీడియోస్ అనేది పోస్ట్ చేయాలి. ఓకేనా? సో మీరు ఛానల్ name పెట్టేసి సో మీరు ఏ వీడియోస్ పెట్టినా యూట్యూబ్ వాళ్ళకి ఏముండదు. సో మన వీడియోస్‌ని జనాలు చూడాలి అంతే. మనము వాచ్ టైం కానీ సో సబ్స్క్రైబర్స్ కానీ ఎక్కువ చేసుకుంటేనే మనకి యూట్యూబ్ పేమెంట్ అనేది వస్తుంది. ఆ యూట్యూబ్ పేమెంట్ రావాలి అంటే జనాలు ఫస్ట్ చూడాలి కదా! సో వాళ్ళకి నచ్చినట్టు మనము వీడియోస్ చేస్తేనే మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నా ఛానల్‌నే తీసుకోండి. ఇప్పుడు నేను కుకింగ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాను. అలాగే బ్లాగ్ ఛానల్‌ని స్టార్ట్ చేశాను. కుకింగ్ ఛానల్‌లో కుకింగ్ వీడియోసే పోస్ట్ చేస్తాను. దాంట్లో ఏ కంటెంట్‌ని డిఫరెంట్ కంటెంట్‌ని యాడ్ చేయను. So cooking video channel name పెట్టామనుకోండి, సో కుకింగ్ వీడియోసే పోస్ట్ చేయాలి. వేరే వీడియోస్ అనేది పోస్ట్ చేయకూడదు అందులో. ఇంకా వ్లాగ్ ఛానల్ పెట్టాను కాబట్టి వ్లాగ్ ఛానల్‌లో అన్నీ నేను మిక్స్డ్ చేయాలనుకున్నా కాబట్టి మిక్స్డ్ కంటెంట్‌ని పెడుతున్నా. అది మనం వ్లాగ్ ఛానల్‌లో కూడా మిక్స్డ్ అంటే అన్ని రకాలుగాను మనం పెట్టాల్సిన అవసరం కూడా లేదు అందులో కూడా. సో మనము ఒకవేళ ఏదైనా ఒక ఫోర్ టాపిక్స్ చేస్తున్నాం అనుకోండి, ఆ ఫోర్ టాపిక్స్ పైనే మనము వీడియోస్ కంటిన్యూగా వీడియోస్ అనేది పోస్ట్ చేయాలి. ఒక్కొక్కరికి ఏ టాపిక్ నచ్చితే వాళ్ళు ఆ టాపిక్‌ని చూసుకుంటారు. వ్లాగ్ ఛానల్‌లో కూడా అంతే, అన్నీ మనం మనము మిక్స్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా? సో ఇప్పుడు ఎగ్జాంపుల్ టెక్ ఛానల్ మీరు చేస్తున్నారనుకోండి, టెక్ ఛానల్ తగ్గ వీడియోసే పోస్ట్ చేయాలి. వేరే అందులో బ్లాగ్ ఛానల్ కంటెంట్ తీసుకొచ్చి టెక్ ఛానల్లో పెడితే ఎవరైనా చూస్తారా చెప్పండి? అస్సలు చూడరు. అందుకే చెప్తున్నా, మీరు ఛానల్ name ఏది పెడితే దాని తగ్గ కంటెంట్ అనేది చేయండి. యూట్యూబ్ వాళ్ళకేమి మనకి యూట్యూబ్ వాళ్ళు ఈ కంటెంట్ చేయండి, ఈ కంటెంట్ చేయండి అనేసి వాళ్ళు ఏం మనకి రికమెండ్ చేయరు. ఓకేనా? సో మన జనాలు అనేది మన వీడియోస్ నచ్చాలి వాళ్ళకి, అంతే. మీరు కూడా అంతే. సో మీరు ఛానల్ name ఏది తీసుకుంటారో ఆ ఛానల్ name తగ్గ వీడియోస్ అనేది పోస్ట్ చేయండి. ఓకేనా? సో మీరు ఛానల్ name ఒకటి పెట్టేసి సో కంటెంట్ అనేది ఒకటి పోస్ట్ చేస్తే మీ ఛానల్ అనేది అస్సలు గ్రో అవ్వదు. సో గ్రో అవ్వదు, జనాలు కూడా చూడరు మన కంటెంట్లోకి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కూడా భయపడతారు. అయ్యో ఇందులో అది ఇది అంతా మిక్స్ చేశారబ్బా ఎందుకులే సో అనేసి సో వాళ్ళు జనాలు భయపడతారు మన ఛానల్లోకి రావడానికి. ఓకేనా? సో అందుకే ఇంతగా చెప్తున్నా. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే చూసారు కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం గాయస్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే తప్పకుండా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయాలి. Bye bye guys.